హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మనసుకి హత్తుకునే మధురమైన కథలను వినాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి యార్. అల్లుకున్న బంధం 118తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ ఇవ్వడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. భువన వాళ్ళని శివు లేకపోయినా నరసింహ గారు వచ్చి రోజు ఇచ్చే కోట ఇచ్చి వెళ్తున్నారు. ఈరోజు కూడా అలాగే ఇవ్వడానికి వస్తారు. ఆయనతో పాటు వాణి కూడా వస్తుంది. వాణి లోపలికి వెళ్ళేసరికి భువన శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. వాణిని చూసి ఏం మాట్లాడకుండా అలాగే కూర్చొని ఉంటుంది. ఆ రోజుకి ఇవ్వాల్సిన కోట ఇచ్చాక వాణి వెళ్ళిపోతుంటే వైద్యం చేయించి మరి ఎందుకిలా హింసిస్తున్నారు? ఎలాగూ చంపాలి అనుకున్నారు కదా, నన్ను చంపేసి నా కొడుకుని వదిలేయమని చెప్పండి. ఎలాగూ వాడు ఇంకా అవిటివాడిగానే బతకాలి. అతను మీకేమవుతాడో నాకు తెలియదు. ఒకసారి చెప్పండి. మీరు ఆడవాళ్ళు కదా, నా బాధేంటో అర్థమయ్యే ఉంటుంది కదా అని అంటుంది భువన. శివ్ మా కొడుకు, ఇంక నువ్వు చెప్పమంది నేను చెప్పను అని అంటుంది వాణి. భువన విస్తుపోయి చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు చేసిన పాపాలకి నువ్వింతకంటే ఎక్కువ అనుభవించాలి అని అంటుంది వాణి. భువన స్వతహాగా ఆడవాళ్ళు దేనికి భయపడతారో చివరి అస్త్రంగా అది వాడడం మొదలుపెట్టింది. నన్ను నా కొడుకుని ఇంత హింసిస్తున్నారు, మీరు మట్టి కొట్టుకుపోతారు, మీ పిల్లలు కూడా నాశనం అయిపోతారు, ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. నేనెంత నరకం అనుభవిస్తున్నానో మీరు అందరూ కూడా అంతకంటే ఎక్కువ అనుభవిస్తారు అని అంటుంది. వాణి చేతులు కట్టుకొని నిలబడి, నువ్వు శపిస్తే భయపడిపోయి నిన్ను వదిలేయమని లేదా చంపేయమని చెబుతాను అనుకున్నావా? అంత లేదమ్మా, నువ్వేమైనా సతీ అనసూయవా? నువ్వు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది అని వనకడానికి పక్కా 420 నువ్వు. నీలాంటి దాని శాపాలు మాలాంటి మంచి వాళ్ళని ఏమీ చేయవులే. అయినా ఇంత ఓపిక లేకపోయినా నీ నోరు ఇంకా లేస్తుంది, అది నాకు అస్సలు నచ్చలేదు అని బయటికి వెళ్ళి కిచెన్లో నీళ్లు సలసలా కాలేలా మరగబెట్టి తీసుకువచ్చి భువన బొగ్గలు నొక్కిపట్టి భువన నోట్లో పోస్తుంది. ఆ వేడికి భువన అరవడానికి కూడా గొంతు రాలేదు. నోరు గొంతు అంతా కాలి అరిచే అవకాశం లేక మెలికలు తిరిగింది కాసేపు. ఇప్పుడు అను ఆ నోటితో అని వాణి కోపంగా చూస్తూ, ఇంకా 4 రోజులు తిండి కూడా తినలేవు నువ్వు. రోజు తిండి పెడుతుంటే తిని ఆ నోరు లేస్తుంది నీకు, ఈ దెబ్బతో నోరు కూడా పోతుంది అని చెప్పి అక్కడి నుంచి బయటకు వస్తుంది.
వీళ్ళింట్లో అందరూ ఒకేలాగున్నారేంటమ్మా అని ఓపిక లేకపోయినా చిన్నగా అంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి నడిచే ఓపిక లేక పాక్కుంటూ వస్తాడు నరేన్. నోరంతా కాలి ఎర్రగా మారడంతో మనం ఏమన్నా వాళ్ళు వదలరు అని తెలిసి కూడా ఎందుకమ్మా మళ్ళీ మళ్ళీ అదే అడుగుతావు, వాళ్ళనేదో ఒకటని రెచ్చగొడతావు, ఇంక మన బతుకులు ఇంతే అని అంటూ వెళ్ళి పడుకుంటాడు. భువనకి ఇన్ని రోజులు ఎన్ని దెబ్బలు తిన్నా మొండిగా ఉంది కానీ దెబ్బలు తట్టుకోలేక కన్నీళ్లు కళ్ళమ్మటి వచ్చాయి కానీ ఏడవలేదు ఎప్పుడు. ఒకరిని ఏడిపించడం తప్ప తను ఏడవడం తెలియని భువన ఇన్ని రోజులు కూడా అలాగే మొండిగా ఉంది. కానీ ఈరోజు దుఃఖం పొంగుకొచ్చింది. ఫస్ట్ టైం ఆకాశు భర్త గుర్తొచ్చారు తనకి. గట్టిగా ఏడుస్తుంది. అది చూసి నరేన్కి కూడా ఏడుపొచ్చింది. ఎలా అయినా ఆకాశ ద్వారా బయటికి వెళ్ళే మార్గం ఉంటుందేమో అని అంత దుఃఖంలో కూడా ఆలోచన చేయడం మొదలుపెట్టింది భువన. పొద్దున్నే పిల్లలిద్దరూ లేవడంతో వాళ్ళని తీసుకొని బాల్కనీలోకి వెళ్తాడు శివ్. ఎదురుగా కనిపిస్తున్న బీచ్ చూసి ఇద్దరూ అక్కడికి వెళ్దామని ఒకటే ఎగురుడు స్టార్ట్ చేస్తారు. అసలే నీళ్ళంటే పిచ్చి, ఇంకెదురుగా అలా నీళ్లు కనిపిస్తుంటే ఆగుతారా? నానా పదా అంటూ గోల చేస్తారు. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎండ కదా, సాయంత్రం వెళ్దాం అని ఇద్దరిని అలాగే రైలింగ్ మీద నుంచోబెట్టి పట్టుకొని ఇప్పుడు చూడండి అని అంటాడు. శివ్ ఏది చెప్పినా వెంటనే వింటారు ఇద్దరు. ఆ మాట వాళ్ళకి అర్థం కాకపోయినా శివ్ వద్దు అన్నమాట వాళ్ళకి అర్థమై సైలెంట్ అయ్యి బీచ్ని చూస్తూ నానా ఇంత వాటర్ అని చేతులు చాపి చూపిస్తూ వాళ్ళ నాన్నకి కబుర్లు చెబుతూ ఉంటారు. కాసేపటికి వెనక నుంచి వాళ్ళ ముగ్గురు చుట్టూ చేతులు చుట్టి శివ్ భుజం పక్క తల ఆంచి గుడ్ మార్నింగ్ అంటుంది ఐషు. మా తూడు వాటర్ అని నవ్వుతూ ఐషుకి చూపిస్తారు ఇద్దరు. వీళ్ళకి నీళ్ల పిచ్చేంటి కన్నా, ఎక్కడి నుంచి వచ్చింది? నీళ్లు చూస్తే చాలు ఎక్కడ లేని సంతోషం వస్తుంది ఇద్దరికి అని అంటుంది. పిల్లల్ని తీసుకొని చైర్లో కూర్చొని, చిన్నప్పుడు నువ్వు కూడా అలాగే ఉండుంటావు, ఆ వయసు పిల్లలకి ఎవరికైనా నీళ్ళంటే పిచ్చే ఉంటుంది అని అంటాడు శివ్. అని శివ్ చైర్లో కూర్చొని రైలింగ్ మీదకి కాళ్ళు చాపుకొని పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉంటే కాళ్ళ మీద ఐషు కూర్చోగానే మా అని అరుస్తారు ఇద్దరు. అబ్బా ఎందుకంత గట్టిగా అరుస్తారు అని అడుగుతుంది ఐషు. నానా తాలు అబ్బో లే అంటారు ఇద్దరు. మీ నాన్నది ఎక్సర్సైజ్ బాడీ, ఏమీ నొప్పి రాదు అని అంటుంది ఐషు. అయినా వినకుండా ఐషు లేచిందాకా గొడవ చేస్తారు ఇద్దరు. మీరే కూర్చోండి నేను వెళ్తున్నా అని లేచి వెళ్తుంటే శివ్ ఐషు చేతిని పట్టుకొని ఇలా రా అంటాడు. వద్దులే మళ్ళీ నీ పిల్లలు ఏదో ఒకటి అంటారు అని అంటుంది. శివ్ దగ్గరికి లాక్కొని పిల్లల్ని తీసుకో అని అంటాడు.
ఐషు పిల్లల్ని తీసుకోగానే శివ్ ఒళ్ళో తనని కూర్చోబెట్టుకొని ఐషు ఒళ్ళో పిల్లల్ని కూర్చునేలా చేస్తాడు. కన్నా నీ కష్టమవుతుందేమో అని అంటుంది ఐషు. మీ ముగ్గురిని మోయడం నాకు కష్టమేమీ కాదులే బుజ్జి, పిల్లల మీద కూడా నీ అలకేంటి అని అడుగుతాడు. నేనేం అలగలేదు, ఇద్దరు ఎంతసేపు నీకు నొప్పి అని అంటారు తప్ప నేను చెప్పింది విన్నారా? అదే నువ్వు చెప్తే మాత్రం నోరెత్తరు. అసలు నా ప్లేస్ వాళ్ళు కొట్టేశారు, అయినా వదిలేస్తే నన్నే కూర్చోవద్దని అంటారు ఇద్దరు అని వాళ్ళ వైపు కోపంగా చూస్తుంటే అమ్మని కూల్ చేయడం ఎలాగో బాగా తెలిసిన ఇద్దరు ఐషు మీద పడి ముద్దులు పెడతారు. చాలే ఇంకా అని ఇద్దరిని బీచ్ చూసే విధంగా తిప్పి కూర్చోబెట్టుకొని తను శివ్ ఛాతికి ఆనుకొని కూర్చుంటుంది. ముగ్గురు చుట్టూ చేతులు వేసి ఐషు బుగ్గన ఒక చిరుముద్దు పెడతాడు. నలుగురు ఎగిసిపడే సముద్రాన్ని చూస్తూ ఒక పావుగంట అక్కడే గడిపి లోపలికి వస్తారు. బుజ్జి తొందరగా రెడీ అవ్వండి, నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్తాడు శివ్. బయటికి వచ్చి నరసింహ పంపిన మెసేజ్ చూసి కాల్ చేస్తాడు. ఏమైంది బాబాయ్, ఫోన్ చేయమన్నావు అని అడుగుతాడు ఆయన ఫోన్ లిఫ్ట్ చేయగానే. నరసింహ రాత్రి వాణి చేసిన పని చెబుతారు. మంచి పనే చేసింది కదా బాబాయ్ అంటాడు శివ్. రాత్రి నుంచి ఒకటే అరుపులు ఏడుపు అంట, హరిబాబుని తీసుకొని వెళ్ళనా అని అడుగుతారు నరసింహ గారు. హా తీసుకువెళ్ళండి బాబాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేసి కారిడార్లో నుంచొని, ఇంత జరుగుతున్నా ఇంకా నోరు వాడావు అంటే నీకింకా పొగరు తగ్గలేదు. అది మొత్తం బతికొండగానే దించి అప్పుడు నీకు చావు వచ్చేలా చేస్తా అని అనుకుంటాడు శివ్. హన్సిని తీసుకొని బయటికి వచ్చిన కిరణ్ శివ్ని చూసి శివ్ దగ్గరికి వెళ్తాడు. ఏంటి శివ్ ఇక్కడి నుంచున్నా అని అడుగుతాడు కిరణ్. ఏం లేదు, ఫోన్ వస్తే వచ్చాను అని అంటూ హన్షిని కిరణ్ దగ్గర నుంచి తీసుకొని ఎత్తుకొని బాగుందా ఇక్కడ అని అడుగుతాడు. ఊ అంటూ తల ఊపుతుంది హన్సి. ఎందుకు నచ్చదు తిప్పుతుంటే అని అంటాడు కిరణ్. ఇంతకీ మా చెల్లి శాంతించిందా లేదా అని నవ్వుతూ అడుగుతాడు శివ్. ఎక్కడ బాబు, బాగా పెట్టావు కదా ఫిట్టింగు, వాళ్ళేమన్నా ఐషులాగా అనుకున్నావా ఒక గంట కన్నీ మర్చిపోయి ప్యాచప్ అవడానికి నా పాటలు నేను పడుతున్నాను అని అంటాడు కిరణ్. శివ్ నవ్వుకుంటూ, వాళ్ళకి మీ మీద నమ్మకం కలిగేలా మీరేం చేయలేదు, అందుకే వాళ్ళకి కోపం తగ్గటం లేదు, నమ్మకం కలిగేలా ఏదో ఒకటి చెయ్యొచ్చుగా అని శివ్ అంటాడు. నమ్మకం కలిగించేలా ఏం చేస్తాం బాబు, ఏమి మా గురించి తెలీదా వాళ్ళకి అంటాడు కిరణ్. ఎంత తెలిసినా అమ్మాయిల విషయంలో భార్యలు పొసెసివ్గా ఉంటారు, అందుకే వాళ్ళకు ఒకసారి నమ్మకం కలిగించే విధంగా ఏదో ఒకటి చేయాలి అని అంటాడు శివ్.
అంటే ఇప్పుడు మేమేం చేయాలి అని నీ కోరిక బాబు? సింపుల్గా రా, సీతాదేవి చేసినట్టు మీరు కూడా అగ్నిప్రవేశం చేయండి అని అంటాడు. అది చేస్తే మాత్రం వాళ్ళకి నమ్మకం వస్తుందా అంటూ శివ్ ఏమన్నాడో స్ట్రైక్ అయి ఏంటి అని గట్టిగా అంటాడు కిరణ్. శివ్ నవ్వుతూ అగ్నిప్రవేశం అని అంటాడు. అది చేస్తే వాళ్ళకి నమ్మకం కలిగించడం కాదు, మేం పైకి పోతాం అంటూ రాజ్ అక్కడికి వస్తాడు. అదేంటి, మీరు తప్పు చేయలేదు కదా, మీకేమీ అవ్వదు కదా అని అంటాడు శివ్. బాబు మాతో ఆడుకుంది చాలు, ఇదేమీ పురాణం కాదు, నిప్పుల్లో దూకగానే దేవుడు ప్రత్యక్షమయ్యి మాకు కాలకుండా ఉండడానికి అని అంటాడు కిరణ్. పోనీ గుడుల్లో నిప్పుల్లో నడుస్తారు కదా, అదన్నా ట్రై చేయడం బెస్ట్ ఏమో అని అంటాడు శివ్. నీకు మా మీద చాలా కక్ష ఉన్నట్టుంది, పొద్దు పొద్దున్నే మాతో ఆడుకుంటున్నావు, ఇలాంటి విషయాలు మాతో అంటే అన్నావు కానీ వాళ్ళతో మాత్రం అనకు బాబు. ఇప్పుడు గుడి ఎక్కడుందా అని, నిప్పుల గుండం ఎక్కడుందా అని గూగుల్లో సెర్చ్ చేసి మరీ మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళి పడేస్తారు ఆ రాక్షసులు. నీకో దండంరా బాబు అని హన్సిని తీసుకొని వెళ్ళిపోతాడు కిరణ్. నీకు ఇలాంటి ఐడియాలు కూడా ఉన్నాయా శివ్? కిరణ్ అన్నట్లు ఇది మాత్రం వాళ్ళ ముందు అనకు బాబు, నువ్వన్న మరుక్షణం మేం భరణాల కోసం మెడికల్ షాప్ ముందు నుంచోవలసి వస్తుంది అని అంటాడు రాజ్. శివ్ నవ్వుతూ సర్లే ఏడవకండి, నేనేం అననులే, వెళ్ళి రెడీ అవ్వండి మీరు కూడా అని అంటాడు. సరే అని రాజ్ వెళ్ళగానే మా బుజ్జమ్మ ఇద్దరితో ఎన్ని పాటలు పడుతుందో అని రూమ్కి వెళ్ళేసరికి శివ్ ఊహించినట్టుగానే వాష్రూమ్లో వాళ్ళతో కుస్తీ పడుతుంది. ఇద్దరూ నీళ్ళలో నుంచి బయటికి రాకుండా ఐషుకి చుక్కలు చూపిస్తున్నారు. శివ్ నవ్వుకుంటూ వెళ్ళి ఆయు ఆషి తొందరగా రావాలి, ఆర్చ్ వెళ్దాం అని అంటాడు. అంతే, ఒక్క మాటకి బుద్ధిగా స్నానం చేయించుకుంటారు. వాళ్ళని నేను రెడీ చేస్తాను, నువ్వు కూడా తొందరగా ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి ఇద్దరినీ తీసుకొని బయటికి వస్తాడు శివ్. అందరూ రెడీ అయ్యాక శివ్ కూడా రెడీ అయి బయటికి వెళ్తారు. ముందు అందరూ పొట్టలోకి టిఫిన్ పంపేసి వైజాగ్లో చూడాల్సిన ప్లేసులన్నీ చూడడం మొదలుపెట్టారు. మధ్యాహ్నానికి కైలాసగిరి వెళ్ళి అక్కడ మొత్తం చూసి అక్కడే లంచ్ చేస్తారు అందరూ. సాయంత్రం 5 అవుతుండగా బీచ్కి చేరతారు. పిల్లలు పెద్ద పెద్దగా అరుస్తూ ఆ నీళ్ళల్లో ఆటలు ఆడతారు. ఇంకా చాలు అన్నా వినకుండా రాత్రి 8 వరకు అక్కడి నుంచి కదలరు. కన్నా నీళ్ళల్లో అంతసేపు ఉంటే జలుబులు చేస్తాయి, వాళ్ళు అలాగే అంటారు, వదిలేస్తే రాత్రంతా ఇక్కడే ఉంటామంటారు, తీసుకురా ఇంకా అని అరుస్తుంది ఐషు. అమ్మకి కోపం వచ్చింది. మీకు అబ్బో వస్తుందంట, ఇంక వెళ్దాం కన్నాలు పదండి అని బయటికి తీసుకువస్తాడు శివ్.
మొహం అలకగా పెట్టిన ఇద్దరినీ చూసి 2 గంటలు ఆడారు, ఇంకా చాలేదా, మొహాలు అలా పెట్టారు, రేపు ముక్కులు కారాలి, అప్పుడు చెప్తాను మీ పని, మీ నాన్న పని అని వాళ్ళ తడిచిన బట్టలు మారుస్తుంది ఐషు. ఐషు అరుస్తుంటే ఇద్దరు నవ్వుతూ చూస్తూ ఉంటారు. అందరూ ఇంకా హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసి రిటర్న్ అవడానికి ప్యాకింగ్ చేసుకొని అందరూ బస్సు ఎక్కుతారు. అలసిపోయి ఉండడంతో అందరూ బస్సు ఎక్కిన 10 నిమిషాలకే పడుకుండిపోతారు. శివ్ మాత్రం అప్పుడప్పుడు జాగ్రత్తగా గమనించుకుంటూ నిద్రపోకుండా గడిపేస్తాడు ఆ రాత్రంతా. తెల్లవారి 5 అవుతుండగా కిరణ్, రాజ్, అంకిత్ వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర దింపి శివ్ వాళ్ళు ఇంటికి చేరుకుంటారు. 5 కదా కన్నా అయింది, కాసేపు పడుకో, రాత్రంతా పడుకోలేదు నువ్వు అని అంటుంది ఐషు. అంటూ ఐషు ఎద మీద తల పెట్టుకొని నడుం చుట్టూ చేతులు వేసి పడుకుంటాడు. శివ్ తల నిమురుతూ ఐషు కూడా నిద్రపోతుంది. తెల్లారి 8 గంటలకి మోగుతున్న శివ్ ఫోన్ సౌండ్కి శివ్ లేచి ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేస్తాడు. అవతల వాళ్ళు చెప్పింది విని ఓకే నేను 1 గంటలో వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు శివ్. శివ్ లేచినప్పుడే లేచిన ఐషు, ఇవాల్టికి రెస్ట్ తీసుకోవచ్చు కదా కన్నా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతుంది. 1 గంట పనుంది, అది చూసుకొని వస్తాను, నాకు కూడా కొంచెం అలసటగానే ఉంది, ఇవాల్టికి రెస్ట్ తీసుకుంటాను అని అంటూ ఐషు నుదురు మీద ముద్దు పెట్టి నువ్వు పడుకో కాసేపు, నేను వెళ్తాను అని లేస్తాడు. ఏంటి పడుకునేది, బొత్తిగా నాకు కూడా బద్ధకం వస్తుంది, అసలు ఇంట్లో పనులు పట్టించుకోవడం లేదు. మా అత్తగారు వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి ఏమీ అనటం లేదు, అదే ఇంకో అత్తగారు అయితే నన్ను ఈ పాటికి ఏకేసేది అని అంటుంది ఐషు. ఐషు మాటలు విని నవ్వుకుంటూ, నువ్వు పని దొంగవి కాదు అని అందరికీ తెలుసు, అప్పుడే ఏమైంది, ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యింది, ముందు ముందు నీకు చాలా బాధ్యతలు ఉంటాయి, ఊపిరి పీల్చుకోవడానికి కూడా టైం ఉండదు, అందుకే ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకో అని అంటాడు శివ్. తీసుకున్న రెస్ట్ చాలులే కన్నా, నువ్వు ఫ్రెష్ అవ్వు, వెళ్ళాలి అన్నావు కదా, నేను కాఫీ తెస్తాను అని కిందకి వెళ్తుంది. అందరినీ పలకరించి కాఫీ తీసుకొని పైకి వచ్చేసరికి శివ్ రెడీ అయిపోతాడు. అప్పుడే రెడీ అయ్యావా అని అంటుంది ఐషు. నువ్వు వెళ్ళి అరగంట అయ్యింది వచ్చి అని ఐషు చేతిలో కాఫీ తీసుకొని తాగి నేను 1 గంటలో వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివ్. అసలు ఎక్కడికి వెళ్తున్నాడు, ఆఫీస్కి కూడా కాదు, ఫార్మల్స్ వేసుకోలేదు అని ఆలోచిస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది ఐషు. కథ కొనసాగుతుంది. ఇక అన్వి పెళ్లి సందడి మొదలు పెడదాం. అదైపోగానే సీజన్ 2 ఉంటుంది సరికొత్త కథనంతో, అడ్వెంచర్స్తో. మరి దానికోసం ఎదురు చూస్తున్నారా ఎవరైనా?
కథ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.